Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి ఈరోజు ఈ వీడియోలో అన్ని ముఖ్యమైనటువంటి దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా, ఉద్యోగ మరియు current affairs సంబంధించినటువంటి అంశాలు ఏమున్నాయో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో మిత్రులందరూ కూడా తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మరి మొదటగా చూసినట్లయితే ఫిబ్రవరిలో మెగా dsc అంటూ మరి నిన్న మంత్రి గారు చేసినటువంటి ప్రకటన పైన మనకు ఈనాడు పేపర్లో రావడం జరిగింది. చూడండి, ఇక్కడ వచ్చే నెలలో మనకు మెగా dsc ని వచ్చే నెలలో మెగా dsc ని ప్రకటిస్తామని చెప్పేసి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మనకు ప్రకటించడం జరిగిందనమాట. గత ప్రభుత్వంలో జరిగినట్లు పేపర్ లీకేజీలు కాకుండా యూపీఎస్సి తరహాలో మరి గ్రూప్స్ పరీక్షలు నిర్వహిస్తామని చెప్పేసి రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పష్టం చేశారు. సో ఈ సందర్భంగా వచ్చే నెలలో మేము dsc మెగా dsc ని కూడా ప్రకటిస్తామని చెప్పారనమాట. సో దీనికి సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. త్వరలో మెగా dsc మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి త్వరలో మెగా dsc ప్రకటించనున్నట్లు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. డిఎస్సిపై స్పష్టమైనటువంటి వైఖరిని తెలియజేశారని గుర్తు చేశారనమాట. సో బుధవారం ఆయన నల్గొండలో మీడియాతో మాట్లాడారు. సో ఆ యొక్క సందర్భంలో ఈ యొక్క మరి మెగా dsc అంశం మరి ప్రస్తావించడం అయితే జరిగిందనమాట. సో ఎన్ని పోస్టులు ఉండవచ్చు ఏందనేది కూడా చూసే ప్రయత్నం చేద్దాం. వచ్చే నెలలో మెగా dsc tspsc ప్రక్షాళన తర్వాతే మరి గ్రూప్ 2 ఎగ్జామ్ ఉంటుందంట. సో tspsc ప్రక్షాళన చేసినాకనే గ్రూప్ 2 ఎగ్జామ్ పెడతాము అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. సో జిల్లాలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పడం కూడా జరిగిందనమాట. రైట్, ఎస్, వెలుగు న్యూస్ పేపర్లో ఇచ్చారు. వచ్చే నెలలో మెగా dsc మరి tspsc ప్రక్షాళన తర్వాతే గ్రూప్ 2 ఎగ్జామ్ ఉంటుంది. ఇక్కడ వీళ్ళు కూడా ఏమి ఖాళీలకు సంబంధించినటువంటిది ఏమి ఇవ్వలేదు, కానీ ఆంధ్రజ్యోతి పేపర్లో మాత్రం ఇచ్చారు. ఎస్, డిఎస్సికి అనుబంధ నోటిఫికేషన్ రాబోతుంది. మరో 7,000 పోస్టుల భర్తీ. నిన్నటి వీడియోలో కూడా నేను చెప్పడం జరిగింది, ఖచ్చితంగా అనుబంధ నోటిఫికేషన్ ఉంటుంది. 7,000 పోస్టుల భర్తీ కూడా ఉంటుంది, మరో 7,000 అదనంగా వస్తాయని కూడా చెప్పాను. మొత్తంగా నిన్న నేను చెప్పాను 12,000 నుంచి మరి 13,000తో మెగా dsc ఖచ్చితంగా ఉండబోతుందని చెప్పేసి. అదే ఈ రోజు పేపర్లో రాశారు. 12,000 కొలువులతో మెగా dsc, జిల్లాల వారీగా మరి ఖాళీ పోస్టుల గుర్తింపు, ఈ నెలాఖరులోగా నోటిఫికేషన్ జారీ. మరి ఈ నెలాఖరులోగానే మరి నోటిఫికేషన్ జారీ చేస్తారంట. కసరత్తు పూర్తి చేసినటువంటి అధికారులు మరి 5,000 పోస్టులతో మరి గతంలో నోటిఫికేషన్ మరి అప్పుడు దరఖాస్తు చేసినటువంటి అభ్యర్థులు మళ్ళీ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. కొత్త పోస్టులకు కొత్తగా దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి ఆంధ్రజ్యోతి పేపర్లో చాలా వివరంగా రాయడం అయితే జరిగింది. ఫిబ్రవరిలో మెగా dsc కోమటిరెడ్డి వెంకటరెడ్డి. రాష్ట్రంలో ఉపాధ్యాయ ఖాళీల భర్తీ కోసం మెగా dsc నిర్వహించాలని చెప్పేసి మరి నిర్ణయించినటువంటి ప్రభుత్వం గతంలో ప్రకటించినటువంటి కొలువులకు అదనంగా మరికొన్ని పోస్టులు చేర్చనున్నదన్నమాట. మరి ఇందుకోసం అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాలని చెప్పేసి నిర్ణయించినట్లు సమాచారం. ఈ నెలాఖరులోగా మరి ఈ నోటిఫికేషన్ జారీ చేసేందుకు వీలుగా అధికారులు కసరత్తు మరి పూర్తి చేశారు. ప్రభుత్వం అనుమతించిన వెంటనే ఈ ప్రక్రియ చేపట్టాలని చెప్పేసి భావిస్తున్నారు. ఈ మేరకు మరి ఆయా జిల్లాల వారీగా ఖాళీగా ఉన్నటువంటి ఉపాధ్యాయ పోస్టులపై విద్యాశాఖ అధికారులు ఇప్పటికే ప్రభుత్వానికి నివేదిక సమర్పించినట్లు సమాచారం. 5089 టీచర్ పోస్టుల భర్తీ కోసం గత ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసిన విషయం కూడా తెలిసిందే. సో వీటికి అదనంగా మరో 7,000 దాకా పోస్టులను చేర్చి సుమారు 12,000 పోస్టులతో మెగా dsc అయితే ఉండబోతుందన్నట్టుగా మనకు రాయడం అయితే జరిగిందనమాట. రైట్, ఇక చూడండి. కాగా గత ప్రభుత్వం జారీ చేసిన నోటిఫికేషన్తో టీచర్ పోస్టుల కోసం మరి రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఎంత ముందుకు ఎంతమంది అప్లై చేస్తారు ఏంటనేది అదంతా మళ్ళీ రాయడం జరిగింది. నేను టైం వేస్ట్ చేయదలుచుకోలేదు అదే చదివి. సో ఇప్పుడు మనకు ఏంటి అసలు విద్యార్థుల సంఖ్య ఎక్కువగా లేకపోయినా కానీ ఇక్కడ చూడండి, మెగా డిఎస్సిలో సుమారు 12,000 ఉపాధ్యాయ పోస్టుల వరకు ఉండవచ్చని భావిస్తున్నారు. కొత్తగా చేర్చే వాటిలో స్పెషల్ టీచర్ పోస్టులు ఒక 1523 వరకు ఉంటాయి. అదనంగా మరో 4281 ఖాళీ పోస్టులను గుర్తించారు. వీటితో పాటు మరి మోడల్ స్కూళ్లలో మరో 1000 ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నట్లు గుర్తించారనమాట. సో గతంలో పదోన్నతులు కల్పించడం ద్వారా మరికొన్ని పోస్టులు మరి ఖాళీ అయ్యాయి. వాటిని కూడా మరి మెగా డిఎస్సిలో చేర్చనున్నారు. ప్రతి గ్రామ పంచాయతీలో ప్రభుత్వ పాఠశాల ఉండాలని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటికే అధికారులకు ఆదేశాలు ఇచ్చినటువంటి మరి ఈ సందర్భంలో ఈ విషయాన్ని కూడా దృష్టిలో ఉంచుకొని టీచర్ పోస్టుల భర్తీ ప్రక్రియ చేపడుతున్నారన్నమాట. ప్రస్తుతం రాష్ట్రంలో కొన్ని పాఠశాలలో విద్యార్థుల సంఖ్య ఎక్కువగా లేదు. అయినప్పటికీ అలాంటి పాఠశాలలో మరి ఉపాధ్యాయ పోస్టులను ఉంచాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించిందనమాట. సో ప్రస్తుతం రాష్ట్రంలో మొత్తం 26,000 పాఠశాలలు ఉండగా వీటిలో సుమారు 6,000 స్కూళ్లలో ఏకో ఉపాధ్యాయుడు ఉన్నాడనమాట. మరో 1290 పాఠశాలలో 0 ఉన్నారన్నమాట. సో వీటన్నిటిని బేస్ చేసుకొని ఖచ్చితంగా ఎన్ని పోస్టులు ఉంటాయి పోతున్నాయి ఏందనేది కూడా మళ్ళీ తెర మీదకి వచ్చింది. బహుశా మరి ఫిబ్రవరిలో మెగా dsc notification వేస్తే కనుక మరి ఎన్ని నెలలు ఇస్తారు ప్రిపరేషన్కి అనేది కూడా ఒక క్వశ్చన్ మార్కు. మరి టెట్ ఉంటుందా లేదా అనేది కూడా మళ్ళీ ఒక డౌట్. మరి ఇదంతా కూడా మనకు 2-3 రోజుల్లో క్లారిటీ వస్తుంది. ఫిబ్రవరిలో మెగా dsc నిర్వహిస్తామని చెప్పేసి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. గ్రూప్స్ పరీక్షలు కూడా నిర్వహిస్తామని, గత ప్రభుత్వంలో పేపర్ లీకులు జరిగినట్లుగా కాకుండా యూపీఎస్సీ తరహాలో వీటిని నిర్వహిస్తామని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. రైట్, సేమ్ వార్త ఇక్కడ కూడా రాశారు దానికి సంబంధించి. రైట్, dsc అభ్యర్థులు మరి మెగా ఆశలు, మళ్ళీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రకటనతో ఉత్సాహం. గత ఖాళీలకు తోడుగా భారీగా పెరగనున్నటువంటి టీచర్ పోస్టుల సంఖ్య, పదోన్నతుల తర్వాతే ఖాళీలపై స్పష్టత, కోడ్ రాకముందే ఉపాధ్యాయుల భర్తీకి నోటిఫికేషన్ వెలువడేనా అన్నట్టుగా మనకు మన తెలంగాణ పేపర్లో కూడా మరి దీని గురించి రాయడం అయితే జరిగింది. ఎందుకంటే అనేక సవాళ్ళు ఉన్నాయి. ఈ యొక్క నోటిఫికేషన్ బయటికి రావాలంటే కనుక మనం చూసాం అడ్డంకులు ఎన్నో ఉన్నాయి. సో అడ్డంకులు చూడండి, dsc ప్రకటన వస్తే లక్షలాది మంది మరి టీచర్ అభ్యర్థులు మరి కోచింగ్ సెంటర్లలో కోచింగ్ కోసం హైదరాబాద్ బాట పడుతుంటారు. సో అప్పులు చేసి మరి కోచింగ్ తీసుకుంటుంటారు. మరి కొంతమంది ప్రైవేటు స్కూళ్ళలో పనిచేస్తున్న ఆ ఉద్యోగాలను విడిచిపెట్టి మరి ప్రభుత్వ టీచర్ పోస్టులకు సన్నద్ధమవుతున్నారు. మరి ప్రభుత్వం మెగా dsc నిర్వహణకు సిద్ధమవుతున్నటువంటి తరుణంలో ఇలాంటి వాతావరణం మళ్ళీ కనిపించింది అనమాట. అయితే విద్యాశాఖలో పదోన్నతులు చేపడితేనే స్కూల్ అసిస్టెంట్ల మరి ఆ ఖాళీలపై స్పష్టత వస్తుంది. టెట్ అర్హత ఉన్న వారికి పదోన్నతులు ఇవ్వాలని చెప్పేసి నిబంధనలు స్పష్టం చేస్తున్నాయి. మెగా dsc మరి నోటిఫికేషన్ కు ముందు పదోన్నతుల ప్రక్రియ చేపట్టాల్సి ఉంటుంది. ఫిబ్రవరి తర్వాత ఎప్పుడైనా కానీ పార్లమెంట్ ఎన్నికల నోటిఫికేషన్ వెలువడే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఆ తర్వాత స్థానిక సంస్థలకు మరి ఎన్నికలు జరగనున్నాయి. ఎన్నికల కోడ్ కారణంగా ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కాలయాపన జరిగే అవకాశం ఉంది. ఇవేవి అడ్డంకి కాకుండా మరి నియామకాలు చేపట్టాలని చెప్పేసి నిరుద్యోగులు కోరుతా ఉన్నారు. సో అదే రాయడం జరిగింది. రైట్, పాత నోటిఫికేషన్ కు అనుబంధ నోటిఫికేషన్ వేస్తారని ఇవ్వడం. గురుకుల ఫలితాలు వెంటనే ఇవ్వాలి. ధర్నా చౌక్ లో మరి బైఠాయించి మరి నిరసన తెలుపుతున్నటువంటి గురుకుల అభ్యర్థులు చూడండి, ఇక్కడ గురుకుల ఫలితాలు వెంటనే ఇవ్వాలని చెప్పేసి వీళ్ళంతా ధర్నా చౌక్ లో మరి అభ్యర్థులు నిరసన వ్యక్తం చేస్తా ఉన్నారు. సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి గురుకుల టీచర్ల ఫలితాలను వెంటనే ప్రకటించాలని చెప్పేసి అభ్యర్థులు డిమాండ్ చేస్తారనమాట. సో పరీక్షలు రాయడానికి తగిన సమయం ఇవ్వకుండా గత ప్రభుత్వం ఆగమేఘాల మీద నిర్వహించిందని పేర్కొన్నారు. ఫలితాల మరి ప్రకటనలో జాప్యం ఎందుకని అధికారులను ప్రశ్నించారనమాట. సో ఫలితాల కోసం మరి 4 నెలలుగా ఎదురు చూస్తున్నామంటూ మండిపడ్డారు. రాష్ట్రంలో గురుకుల టీచర్ల మరి 9216 పోస్టుల భర్తీకి గత ఆగస్టులో నిర్వహించినటువంటి పరీక్షల ఫలితాలను మరి వెంటనే విడుదల చేయాలని చెప్పేసి డిమాండ్ చేశారనమాట. సో ఇది చాలా రోజులు అయిపోయింది ఇప్పటికే. మరి ఆగస్టులో నిర్వహించిన పరీక్షల ఫలితాలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ గురుకుల ఉపాధ్యాయ అభ్యర్థులు బుధవారం ఇందిరా పార్కు ధర్నా చౌక్ లో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా అభ్యర్థులు కొండపల్లి శ్రీను, మరి కొమ్ము ఉపేందర్, చిరంజీవి తదితరులు మాట్లాడుతూ గురుకుల బోర్డు నోటిఫికేషన్ లో సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి మహిళలకు సమాంతర రిజర్వేషన్లు ఇక్కడే ఆగిపోయింది, దీని గురించి ఆపేశారు. ఇప్పుడు సమాంతర హారిజాంటల్ రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేశారు. మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు, స్టాఫ్ నర్సు, మరి రాష్ట్ర పోలీస్ రిక్రూట్మెంట్, tspsc horizontal రిజర్వేషన్లు పాటిస్తున్నప్పుడు మరి గురుకుల బోర్డు పాటించకపోవడం ఏంటని ప్రశ్నించారనమాట. సరైనటువంటి నిర్ణయం తీసుకోకపోవడంతోనే మరి పురుష అభ్యర్థులతో పాటు సుమారు 2 లక్షల మంది నిరుద్యోగులకు మరి తీవ్ర అన్యాయం జరిగి ఉద్యోగాలు కోల్పోయే పరిస్థితి నెలకొందని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే హారిజాంటల్ రిజర్వేషన్ సమస్యను పరిష్కరించి ఫలితాలను ప్రకటించాలని చెప్పేసి వారు డిమాండ్ చేశారనమాట. రైట్. సుప్రీంకోర్టు తీర్పు మేరకు గురుకుల ఫలితాలు ప్రకటించాలి. సేమ్ వార్త మనకు సాక్షి పేపర్లో కూడా రావడం జరిగిందనమాట. నేటితో ముగియనున్నటువంటి tspsc పదవుల దరఖాస్తు గడువు. మరి tspsc చైర్మన్ మరియు సభ్యుల పదవులకు దరఖాస్తు యొక్క గడువు ఈ నెల 18తో మరి ముగియనుందనమాట. కమిషన్ పదవులకు అర్హులైనటువంటి వారి నుంచి ప్రభుత్వం మరి ఈ నెల 12 నుంచి దరఖాస్తులు ఆహ్వానించింది. సో ఈ రోజు లాస్ట్ డేట్ అంట. రైట్. ఎమ్మెల్సీ కోటా ఎమ్మెల్సీ అభ్యర్థులుగా మరి మహేష్ కుమార్ బల్మూరి ప్రకటించినటువంటి కాంగ్రెస్ హైకమాండ్ ఇవాళ నామినేషన్లు వేయనున్నటువంటి నేతలు 2 సీట్లు కాంగ్రెస్కే దక్కే ఛాన్స్. చివరి నిమిషంలో అద్దంకి పేరు తొలగింపు చేశారు. నాపై కుట్రలేం జరగలే, మరి పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉంటా అద్దంకి దయాకర్ అనమాట. సో హైకోర్టు తీర్పు వచ్చేదాకా ప్రపోజల్స్ తీసుకోనంటూ మరి గవర్నర్ కోట ఎమ్మెల్సీల భర్తీపై గవర్నర్ కీలక ప్రకటన చేసిందనమాట. సో అవి హైకోర్టులో తీర్పు వచ్చేదాకా మరి నేను వాటిపైన మరి తీసుకోను అంటూ ప్రపోజల్స్ తీసుకోనంటూ మరి హోల్డ్లో పెట్టడం అయితే జరిగిందనమాట. ఫస్ట్ డే సెంచరీ ఏంటి సెంచరీ అంటే పలు శాఖల నుంచి ప్రభుత్వానికి చేరిన రిటైర్డ్ ఆఫీసర్ల లిస్టు, నేడు మిగతా డిపార్ట్మెంట్స్ నుంచి మరిన్ని పేర్లు, పూర్తి స్థాయి వివరాలు అందాకే మరి సంఖ్యపై క్లారిటీ, శాఖల వారీగా సర్కారుకు లెక్కలు కొనసాగిస్తారా తప్పిస్తారా, మరి సీఎం నిర్ణయంపై తీవ్ర ఉత్కంఠ, ప్రమోషన్స్ పై మరి అధికారుల్లో మరి చిగురిస్తున్నటువంటి ఆశలు. చాలా మంది రిటైర్ అయిన తర్వాత కూడా ఆయా ప్రభుత్వ శాఖలలో మరి కొనసాగుతున్నటువంటి వారిపైన ఆ లిస్ట్ తెప్పించుకున్నారు. ఫస్ట్ రోజు 100 మంది వాళ్ళందరినీ తీసేస్తారు ఖచ్చితంగా. రైట్. స్ట్రాంగెస్ట్ కరెన్సీ లిస్టులో మరి భారత్ది మరి ఎన్నో స్థానం అంటే 15వ స్థానం, ఇది గుర్తుపెట్టుకోండి, మేబీ కరెంట్ అఫైర్ది అవ్వచ్చు. ఓకే, అయితే దీంట్లో మనకు ముఖ్యంగా అమెరికా డాలర్ వచ్చి 10వ స్థానంలో ఉన్నది, అదొకటి. కువైట్ దినార్ మాత్రం మరి మొదటి స్థానంలో, దాని యొక్క విలువ భారత్ కరెన్సీలో ఒక్క రూపాయి వాళ్లకు మన దగ్గర 270.23 పైసలు, 270 రూపాయలు అనమాట మన ఇండియా కరెన్సీలో. సో కువైట్ యొక్క దినారు అంత వాల్యూ ఉంటుందన్నమాట. మరి మొదటి స్థానంలో కువైట్ దినార్, 10వ స్థానంలో అమెరికా డాలర్ అన్నమాట. రైట్. ఎస్ ఫ్రెండ్స్, ఇక ఈ రోజు ఉన్నటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఇది. మరి వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.